నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పార్టీలకు అతీతంగా ప్రాంతాల అభివృద్ధికి పాటుపడదాం, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేద్దామని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పెంటపాడు మండలం బి కొండెపాడు, కోరుమిల్లి, రామచంద్రాపురం గ్రామాల్లో రోడ్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్నికల వరకే రాజకీయాలని, ఎన్నికల తర్వాత పార్టీలకు అతీతంగా పనిచేసే నాయకులకు ఎప్పుడూ ప్రజల్లో గౌరవం ఉంటుందన్నారు. నా విజయంలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం, బీజేపీలతో పాటు అభివృద్ధిలో కలిసి వచ్చే ప్రతిపక్ష నాయకులకు సైతం తగిన ప్రాధాన్యం ఇస్తామన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కలిసి పనిచేయటం వల్లే ఇంతటి భారీ మెజారిటీతో విజయం సాధించారని, విజయానికి కారణమైన అందరినీ గుర్తుంచుకుంటానన్నారు. సుమారు 60 లక్షల రూపాయలతో నిర్మించనున్న 3 రోడ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం శుక్రవారం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయా గ్రామాల్లో కార్యకర్తలు కేక్ కట్ చేయించి పంచాయతీ దగ్గర కొబ్బరి మొక్కలు నాటి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, పుల్లా బాబీ, దాసరి అప్పన్న, పలువురు అధికారులు పాల్గొన్నారు.
సార్ ఎలా చూడండి సార్.
డెవలప్మెంట్ అడుగుతారు, మాకు రోడ్లు కావాలి, రైలు కావాలి.
అన్న కొద్దిగా వెనక్కి, కొంచెం ఒరే వెనకరారా, ఒరే వెనకరారా.
ఐఏఎస్ వాళ్ళతో మాట్లాడి చేస్తారు, కంగారు పడకండి.
జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తాడేపల్లిగూడెం టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆ పేరు చదవక్కర్లేదు, ఇచ్చేయండి, పర్వాలేదు.
Disconnected.
Thank you అండి. బాబ్జీ గారు ఇవ్వండి, అప్పన్న గారు ఇవ్వండి. Thank you, thank you. కూటమి నాయకులు అందరూ ఇటువైపు రండమ్మా, ప్రతి ఒక్కరు.
తెలియదు ఇంకా చెప్తాను.
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి
సార్ ఒకసారి ఎలా చూడండి సార్, చూడాలి ఒకసారి.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ రాగానే ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ కన్నబాబు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా శాంక్షన్, ఫస్ట్ శాంక్షన్ మందే ఇచ్చారు. దానికి మన త్వరితగతిన ఈ వర్క్లన్నీ కానీ పూర్తి చేసుకుంటే దాదాపుగా ఇక్కడ 20 లక్షల రూపాయలుతో ఈ యొక్క డ్రైన్స్ అభివృద్ధి, 41 లక్షలతో మరి బీటీ రోడ్ని వేయించడం జరుగుతుంది. అన్ని రోడ్లు కూడా చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, ఆ రోజు మేము ఇంటింటికి తిరిగినప్పుడు కానీ, మా ఇద్దరు ప్రచారం చేసినప్పుడు కానీ, మేము మీకు అభివృద్ధి కోసం పనిచేస్తాం తప్ప రెండో ఆలోచన లేదు. ఇది కూటమి అభ్యర్థిగా నేను తెలియజేస్తున్నాను. నేను కూటమి అభ్యర్థిని. నేను జనసేన, బీజేపీ, టీడీపీ గెలిపించిన మిత్రులందరూ కలిసి నన్ను గెలిపించారు. ఖచ్చితంగా మీ రుణం తీర్చి బాధ్యతని తీర్చుకుంటానని చెప్పిన, అదేవిధంగా అభివృద్ధి కోసమే పనిచేస్తాం. మీరు అనవసరమైన గ్రూప్ మెయింటెనెన్స్లు, పార్టీలు అన్ని పక్కన పెట్టి మన కూటమి అభ్యర్థులుగా మీరు అంతా ప్రజల్లోకి వెళ్ళండి. ఒక మంచి ఇండికేషన్ ఇవ్వండి. వీళ్ళంతా కలిసి ఉన్నారు రాజకీయ నాయకులు అంటే ఒక మనల్ని మంచిగా చూస్తారు తప్ప వీళ్ళు కొట్టుకు సత్తున్నారు అంటే రేపు పొద్దున్న ఇలాంటి ఎదవలు నెగ్గింది కానీ ఇంకోటి ఎవరిని నెగ్గిద్దాం అనుకునే పరిస్థితి తీసుకురావద్దు. దయించి మీరు అందరూ కూడా పల్లెటూరులో చిన్న చిన్న సహసానాలు, గొడవలు ఉంటాయి. అన్నీ పెద్ద మనసు చేసుకుని ఆలోచించాలి. బ్రాడ్ ఇప్పుడు అంతే తప్ప ఇదేదో నాకు చేయలేదు కాబట్టి నువ్వు కనపడద్దు అనుకోడు చేయరు. రాజకీయాల్లో చేయని వాళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు ఉంటారు, అందరూ మనతో ఉండరు. కాబట్టి వాళ్ళే మనల్ని చూసారు. 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని కేసులు పెట్టించారో మాకు తెలుసు. ఎన్ని రోజులు నిద్రలేని రాత్రి గడిపాము. అలాంటి రాజకీయ నాయకులు మేము ఇవ్వదలుచుకోలేదు. ఖచ్చితంగా మన వర్గాన్ని కాపాడుకుంటూ ప్రజలు మనం గెలిపించారు, కూటమిలో ఉన్నటువంటి సభ్యులు కాపాడుకుంటాం, అదేవిధంగా గ్రామాలు కాపాడుకుంటాం. మరి ఏదైతే ఎస్టీ సప్లైలో నిధులు కానీ, పంచాయతీ నిధులు కానీ ఒక్క రూపాయి కూడా డైవర్షన్ చేయకుండా మీరు గ్రామ స్వరాజ్యాన్ని ఇప్పుడు మళ్ళీ వచ్చింది చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరొక పార్టీ తావు లేకుండా కూటమిని మరి మళ్ళీ గెలిపించాలనే ఆలోచన తీసుకురావాలి తప్ప కూటమిలో ఇలాంటి లోకలోకలు ఉన్నాయని ఆలోచన తీసుకురావద్దు. అందరూ కలిసి పనిచేద్దాం. నేను కూటమి ఎమ్మెల్యేగా చెప్పండి చాలు. నేను జనసేన పార్టీ కాదు, కూటమి ఎమ్మెల్యేని. కూటమి ఎమ్మెల్యే చెప్పమని చెప్తున్నారు. నేను కూటమి ఎమ్మెల్యే, నాకు ఎలాంటి వ్యత్యాసం లేదు. మీ అందరికీ పనిచేయడానికి నేను ఉన్నాను. ప్రజలకు ఏదైతే మనల్ని నమ్మి ఓట్లు వేసారో, అత్యధిక మెజార్టీ గెలిపించారో, ఇంక మరింత బాధ్యతగా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ మరి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ దానయ్య గారు, అదేవిధంగా నా మిత్రుడు విఘ్నేశ్వరరావు గారు, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, నా గెలుపులో భాగస్థుడైనటువంటి బాబ్జీ గారు, దాస్ రప్పన్ గారు, మరి పుల్లా బాబీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో మరి కూటమి నాయకులందరికీ పేరు పేరున అధికారులకు, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా డిఈ గారికి నాకు సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే అభివృద్ధి అనేది జరుగు తప్ప అధికారులు ఓ పక్కన, రాజకీయ నాయకులు ఓ పక్కన ఉంటే జరగదు. కాబట్టి మనందరం కలిసి పెంటపాడు మండలం ఎలాంటి దుస్థితిలో ఉందో మనం చూసాం. 5 సంవత్సరాల పాటు నిద్రపోయిన ఉప ముఖ్యమంత్రి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు. సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ కట్టండి, అది కట్టండి, ఇది కట్టండి. 5 సంవత్సరాలు చేయలేక ప్రజలను అష్టకష్టాలు పెట్టి తోలిన దాన్ని ఎక్కడ తోలాలని తెలియని పరిస్థితిలో కొందేపాడులో దాన్ని తీసుకెళ్తే నరసాపురం తోలించినటువంటి ఆ తొగ్గులక్ పరిపాలన చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ఉప ముఖ్యమంత్రి కానీ సిగ్గుపడకుండా సిగ్గు లేకుండా మళ్ళీ రోడ్లు ఎక్కుతున్నారు. మీకు సిగ్గు లేదురా? మీకు డబ్బు సంపాదనే ధ్యేయంగా మీరు పనిచేసి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని కొల్లగొట్టి మళ్ళీ మంచి పని చేస్తున్న కూటమి అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు మీకు లేదు. రాబోయే రోజుల్లో మీరు చేసిన తప్పిదాలన్నింటి మీద కూడా ఇవాళ ఎంక్వైరీ జరుగుతుంది. దేంట్లో అయితే మీరు టీడీఆర్ బాండ్లో కొట్టేశారో, మరి దేంట్లో అయితే అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తారు.
ఎండ వచ్చింది పేపర్లో.
గవర్నమెంట్ కర్మ ఎవరిని వదలదు. జగన్మోహన్ రెడ్డితో పాటు కూడా మీరందరూ కూడా అనుభవించాలి. అనుభవించే రోజు భగవంతుడు మీకు ఖచ్చితంగా కర్మలో అనుభవిస్తూ ఉన్నాం మనప్పుడు. సిగ్గు లేదని వైసీపీ పార్టీ అంటే సిగ్గుపడాలి ఎవడైనా. ఇంకా వైసీపీ అని తిరిగితే ఇంకా ఆడంత సన్నాసి కూడా ఎవడుండడు. గుర్తుపెట్టుకోండి, గడిచిన 5 సంవత్సరాల్లో ఎంత లూటీ చేశారో మీకు తెలుసు. ఎస్టీఐటి సప్లైలో డబ్బులు ఇచ్చారా? బీసీ కాలనీలు రోడ్డు వేసారా? జగనన్న కాలనీలు ఇక్కడ ఈ పక్కన కాలు ఎత్తే ఆ పక్క వెళ్ళిపోతున్నాం. మీరు మళ్ళీ రోడ్లు ఎక్కి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాకు సిగ్గేస్తుంది. 2 నెలల మేము ఎక్కి ప్రజల సమస్యల మీద తిరుగుతున్నాం రాత్రి పగళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి. అన్ని పనులు చేస్తాం. ఎన్ఆర్జీఎస్ వర్క్ కంప్లీట్ చేయండి, మీ పేమెంట్ అయిపోతే ఇమ్మీడియట్గా మళ్ళీ ఇంకొక 5-6 నెలల్లో, మళ్ళీ 5-6 నెలల్లో మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్కి 10 కోట్లు ప్లాన్ చేస్తాను.